When you are listening to the voice of the world, జాగ్రత్త వినాలి. ఎప్పుడైతే లోకాన్ని స్వరాన్ని నువ్వు వింటున్నావో, you cannot hear the voice of the Holy Spirit. Very clear. కొంతమంది ఏమంటారంటే, అన్న నేను లోకం వాయిస్ కూడా వింటాను, పరిశుద్ధాత్మ దేవుడు వాయిస్ కూడా వింటాను. నో. ఆధ్యాత్మిక అన్నగా దేవుని సేవకుడిగా చెప్తున్నాను, if you're tuned your ears and your mind, నీ చెవులు, నీ మనస్సు, నీ హృదయము లోక స్వరాన్ని వినుటకు నీకు అలవాటైపోయిందంటే నువ్వు పరిశుద్ధాత్మ స్వరాన్ని నువ్వు వినలేవు. ఎప్పుడు వినగలవు అనగా when you're alone by yourself. కాదు, అనేక సార్లు ఒంటరితనం, ఒంటరితనం, ఒంటరితనంలో మనం ప్రతి జీవితంలో ప్రతి మానవుడు at some point of time you will be lonely in your life. At some point వివాహంలో లోన్లీ కావచ్చు, సేవలో లోన్లీ కావచ్చు, స్టూడెంట్గా లోన్లీ కావచ్చు. At some point of time you ఆ యబ్బోకు రేవు అనుభవం నీ జీవితంలో కంపల్సరీగా వస్తుంది. I had couple of those moments. నేను రక్షింపబడిన దినాల్లో I was alone. యబ్బోకు రేవు అనుభవం, బెంగళూరు సెయింట్ మార్క్స్ ఆ హోటల్లో I had that loneliness. అన్నీ ఉండి కూడా I was 27 ఇయర్స్కి I was the most successful general manager in Hyderabad, youngest general manager in Hyderabad. I was successful in the corporate world. అన్నీ ఉన్నాయి కానీ ఒంటరితనం. జోషి గారు పెద్ద కుమారుడు, my father is a well known radio preacher ఆ దినాల్లో. అన్నీ ఉన్నాయి కానీ I was still lonely. My యబ్బోకు రేవు అనుభవము ఆ Saint Mark's hotel on that floor I cannot forget. ఆ డెస్పరేట్ సిచ్యువేషన్లో నేను ప్రార్థన చేశాను, ప్రభువా, what is that I'm missing? నాకు అన్నీ ఉన్నాయి ప్రభువా, but still there is something I'm not happy. డబ్బు ఉంది, నాకు పదవి ఉంది, నాకు ఏం కావాలో అన్నీ నాకు ఉన్నాయి ప్రభువా, but still I'm not happy. అదేదో ఒక వాక్యూమ్, అదేదో ఒక సంతోషం లేదు ప్రభు అన్నప్పుడు ప్రభు వారు నాతో మాట్లాడారు. God spoke to me in my desperate situation. ఈరోజు God will speak to in your desperate situation. ఇక్కడ నువ్వు డెస్పరేట్ సిచ్యువేషన్లో ఉన్నావేమో, యాకోబు వలె డెస్పరేట్ సిచ్యువేషన్లో ఏం చెయ్యాలో తెలియక, లేకపోతే నీ జీవితంలో జరిగిన సంఘటనలను ఏ రీతిగా అర్థం చేసుకోవాలో తెలియక, ఏం జరుగుతుందో నీకు తెలియక, అటువంటి డెస్పరేట్ సిచ్యువేషన్లో నువ్వు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. యబ్బోకు రేవు మన పరిస్థితుల్ని బయలుపరుస్తుంది.